Balkonda నియోజకవర్గ ప్రజలకు, నిజామాబాద్ జిల్లా ప్రజలకు నమస్కారం. ఈరోజు అంటే రాజకీయాల్లో విమర్శలు, ప్రతి విమర్శలు సర్వసాధారణం. ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీ నాయకులుగా ప్రభుత్వం వైఫల్యాల మీద ప్రశ్నిస్తూనే ఉంటాం. ఇది సర్వసాధారణమైన విషయం. అయితే నేను మొన్న గల్ఫ్ కార్మికుల విషయంలో ఈ రేవంత్ రెడ్డి గారు ఎన్నికలప్పుడు గల్ఫ్ కార్మికుల కోసం గల్ఫ్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తానని మాట ఇచ్చినాడు. ఇప్పటి మటుకు చెయ్యలేదు అని అడిగిన నేను. అట్లనే ఎన్ఆర్ఐ సంక్షేమ బోర్డుకు ఏర్పాటు చేస్తామన్నారు, ఇప్పటి మటుకు చేయలేదు అని అడిగిన. అట్లనే టోల్ ఫ్రీ నంబర్, అంటే గల్ఫ్ కార్మికులకు ఏమైనా ఇబ్బందులు ఉంటే డైరెక్ట్ టోల్ ఫ్రీ నంబర్ మాట్లాడితే ప్రభుత్వం సాయం చేస్తుంది అని టోల్ ఫ్రీ నంబర్ ఏర్పాటు చేస్తాము అన్నారు. అది కూడా చేయలేదు అని చెప్పి నేను ప్రశ్నించిన. అట్లనే చనిపోయిన కుటుంబాలకు ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తామని చెప్పినారు. చా ఇంకా చాలామందికి ఇవ్వాల్సి ఉన్నది, కొద్దిమందికి ఇచ్చిండ్రు అని చెప్పిన నేను. నాకున్న సమాచారం ప్రకారం కేవలం బాల్కొండ నియోజకవర్గంలో ఇంకో పది పదకొండు మందికి వేయాల్సి ఉన్నది. లిస్టు నా దగ్గర ఉన్నది. ఇది కోట ముత్తెన్న బోదపల్లి గ్రామం, అట్లనే జడాల రాజేశ్వర్ కుక్నూరు గ్రామం, బోపారం ముత్తెన్న వేంపల్లి గ్రామం, మాల గంగాధర్ తుర్తి గ్రామం, ఎగ్లోం గంగా గౌ గంగాధర్ గౌడ్ ముచ్కూరు గ్రామం, అట్లనే గూపెల్లి రమేష్ నర్సాపూర్ గ్రామం, కవ్వ శంకర్ బాల్కొండ గ్రామం, అట్లనే అరవింద్ గౌడ్ ఉప్లూరు గ్రామం మలేషియాలో చనిపోయాడు. అట్లనే పచ్చనపు గ్రామానికి సంబంధించి గోజ కిషన్, షాబేర్ అలీ, వీళ్ళకి ఇంకా రావాల్సి ఉన్నది. వీళ్ళకి రావాల్సిన వాళ్ళకు కూడా ఇంకా రాలేదు, వాళ్ళకు కూడా ఇప్పియండి అని చెప్పి నేను అడిగిన. దీంట్లో తప్పేమున్నది? ప్రతిపక్ష నాయకుడిగా, ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేగా నా బాధ్యత ఇది. ప్రభుత్వాన్ని ప్రజలకిచ్చిన మాట నెరవేర్చమని అడిగే బాధ్యత నా మీద ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు అనేక హామీలు ఇచ్చినారు, హామీలు అమలు చేయట్లేదు, ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నాడు అని చెప్పిన. దానికి మానాల మోహన్ రెడ్డి గారు నా ఇంటి మీదకి ముట్టడికి వస్తా అని చెప్పి మొన్న సవాల్ విసిరినారు. నా ఊరికి వస్తా, వేల్పూరికి వస్తా, నీ ఇంటి మీదకి వస్తా అని చెప్పి సవాల్ విసిరినారు. ఇవాళ కొందరు కాంగ్రెస్ కార్యకర్తలు వచ్చి నా ఇంటి మీదకి కూడా వచ్చినారు, నా ఇంటి మీద దాడి చేసినారు, అయిపోయింది. ఇప్పుడు మోహన్ రెడ్డి గారి, మానాల మోహన్ రెడ్డి గారి కడుపు చల్లబడ్డదా? ఇప్పుడు నా ఇంటి మీదకి దాడి చేస్తే ప్రజలకు వచ్చిన లాభమేంది? ప్రజలకు ఒరిగిందేంది?
ఇట్లా మేము పది సంవత్సరాల మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు మా కేసీఆర్ని కానీ మమ్మల్ని కానీ అనరాని మాటలు అన్నారు. ఇదే మానాల మోహన్ రెడ్డి గారు అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బాల్కొండ ఆయన నన్ను వ్యక్తిగతంగా చాలా మాటలు మాట్లాడినాడు. కానీ ఏనాడైనా వాళ్ళ ఇంటి మీదకి మేము పోయినామా? మేము అధికారంలో ఉన్నప్పుడు పోయినామా? ఇది సభ్యతనా? ఇది రాజకీయాల్లో మంచిదా? దయచేసి ఒకసారి బాల్కొండ ప్రజలు గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మానాల మోహన్ రెడ్డి గారికి కూడా ఒక సూచన, నా ఇంటి మీదకి దాడి చేస్తున్నావు, లేకపోతే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటున్నావు, లేదు మా వాళ్ళు నీ ఇంటి మీదకి దాడి చేస్తున్నావు, నువ్వు రాజకీయ సన్యాసం తీసుకోవాలని అడుగుతున్నావు, దాంతో ప్రజలకు వచ్చే లాభం ఏం లేదు. అది వట్టి టైంపాస్ కార్యక్రమాలు ఇవన్నీ. ఇది అవసరం లేదు. ప్రజలకి ఇవాళ కావాల్సింది ఏంది? పార్టీలు ఎన్నికలప్పుడు వారు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. ఒకవేళ నెగ్గిన పార్టీ వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే నెరవేర్చమని నిలదీసే హక్కు ప్రతిపక్ష నాయకుడిగా నాకు ఉంటుంది. నాకు ప్రజలు ఇచ్చిన బాధ్యతనే అది. నేను అడగటమే ఇప్పుడు నా బాధ్యత. ఎందుకంటే ఇవాళ బాల్కొండ నియోజకవర్గంలో యాభై ఒక్క వెయ్యి మంది రైతులు ఉంటే ముప్పై వెయ్యి ఇరవై ఒక్క వెయ్యి మందికి మాత్రమే రుణమాఫీ అయింది, రెండు లక్షల రుణమాఫీ. ఇంకా ముప్పై వేల మందికి రుణమాఫీ కావాలా మోహన్ రెడ్డి గారు. ఆ పని చెయ్యండి. మీ ముఖ్యమంత్రి గారికి చెప్పి ఆ ముప్పై వేల మంది రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఇప్పియండి రాని వాళ్ళకి. అది చెయ్యాల. ఈ ఇంటి ముట్టడితోటి వచ్చేదేం లేదు ప్రజలకు. నా ఇంటి మీదకి వచ్చి దాడి చేస్తే ప్రజలకు జరిగేదేం లేదు. అట్లనే రైతు బంధు మీరు ఒకసారి మొత్తంకి ఎగ్గొట్టినారు, ఇంకోసారి ఐదు నాలుగు ఎకరాల లోపల వాళ్ళకి ఇచ్చి మిగతా వాళ్ళకి ఎగ్గొట్టినారు. ఆ మొత్తంకి ఎగ్గొట్టిన వారికి తర్వాత నాలుగు ఎకరాల పైన వారికి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రైతు బంధు ఇప్పియండి మీరు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి. అది మీరు చేయాల్సిన పని. ఇవాళ మీరు అధికారంలో ఉన్నారు, మీరు ఒక కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారు, అధికార పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు. మీరు పోయి ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి రుణమాఫీ కాని వారికి రుణమాఫీ ఇప్పియండి, రైతు బంధు రాని వారికి రైతు బంధు ఇప్పియండి. వడ్ల బోనస్ మూడు పంటలు అయినాయి, ఒక్క పంటకు ఇరవై శాతం మందికి ఇచ్చినారు. ఐదు వందల రూపాయల వడ్ల బోనస్ అందరికి ఇప్పియండి. మీరు చెప్పిన మాటనే ఎన్నికలప్పుడు ఆ పని చేయండి ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి. నా ఇంటి మీదకి దాడి చేస్తే వచ్చేదేం లేదు. అట్లనే తులం బంగారం ఇస్తామన్నారు, ఇప్పటికీ లేదు. తులం బంగారం ఇప్పించే ప్రయత్నం చేయండి మీ ముఖ్యమంత్రి గారికి చెప్పి. అట్లనే సిలిండర్లకు డబ్బులు వేస్తామన్నారు, రెండు నెలలు వేసినారు, రెండు మూడు నెలలు బహుశా. ఇప్పుడు చాలామందికి రాలేదని చెప్తున్నారు. ఆ రాని వాళ్ళకు కూడా ఇప్పియండి, సిలిండర్ డబ్బులు ఇప్పియండి.
నాలుగు వేల పెన్షన్ ఇప్పిస్తామన్నారు, రెండు వేలు కాదు నాలుగు వేలు ఇప్పిస్తామన్నారు. బీడీ కార్మికులు వేటీ చేస్తూ ఉన్నారు, నాలుగు వేలు ఎప్పుడు వస్తుందా అని. పెద్ద మనుషులు వేటీ చేస్తూ ఉన్నారు, నాలుగు వేలు పెన్షన్ ఎప్పుడు వస్తుందా అని. వాళ్ళకి పెన్షన్ ఇప్పియండి, నాలుగు వేల పెన్షన్ ఇప్పియండి మీరు ముఖ్యమంత్రి గారికి చెప్పి. ఇట్లా రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకి ఇస్తామన్నారు. వాళ్ళు చూ ఎదురు చూస్తూ ఉన్నారు రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకి ఎప్పుడు వస్తుంది అని. వాళ్ళకి ఇప్పియండి రెండు వేల ఐదు వందలు మీ ముఖ్యమంత్రి గారికి చెప్పి. ఇది నా సూచన. నా ఇంటి మీదకి దాడి చేస్తే, నా ఇంటి మీదకి మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఉసిగొల్పితే వచ్చేది ఏమీ లేదు. దాంతో ప్రజలకేం లాభం జరగదు. మీరు అధికారంలో ఉన్నారు, అధికార పార్టీలో కార్పొరేషన్ చైర్మన్గానే ఉన్నారు, మీరు జిల్లా పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా మీ ముఖ్యమంత్రి గారికి చెప్పి ఇప్పించే పనిలో ఉండండి. అది నిజమైన పని. నా మీదకి దాడి చేసుడు నిజమైన పని కాదు అది. నా బాధ్యత డెఫినెట్ అడుగుతా. మీరు ఎంత ఎన్నిసార్లు నా ఇంటి ముట్టడించినా, నా మీద ఎన్నిసార్లు దాడి చేసినా, మీరు ప్రజలకిచ్చిన హామీల్ని నేను నిలదీస్తూనే ఉంటా. ఇవ్వాలి అని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని విమర్శిస్తూనే ఉంటా. ఇది నా బాధ్యత. ఇవాళ ప్రతిపక్ష నాయకుగా నా బాధ్యత నేను నిర్వర్తిస్తూనే ఉంటా. మీరు మీ దాడులకు నేను భయపడిపోయి నా బాధ్యతల నుంచి నేను తప్పుకోను. కాబట్టి మీ బాధ్యతలు మీరు నిర్వహించే నిర్వర్తించే పని చేయాలని చెప్పి మానాల మోహన్ రెడ్డి గారికి సూచన చేస్తూ ఉన్నా. అట్లనే ఎవరో ఎన్ఆర్ఐ గల్ఫ్ ఫోరం సంబంధించిన వ్యక్తట దేవేందర్ రెడ్డి గారు పేరైన పేరు, ఆయన డైరెక్ట్ నా ఇంట్లోకే వచ్చినాడు. ఫస్ట్ ఫ్లోర్కి ఎక్కినాడు. ఎక్కి అక్కడ మా తమ్ముడు ఉంటే మా తమ్ముడిని కొట్టబోయినాడు, అక్కడ గొడవ చేసినాడు. అవసరమా అది? నేను అడిగింది కూడా గల్ఫ్ కార్మికుల కోసమే కదా నేను అడిగింది దేవేందర్ రెడ్డి గారు. నేను అడిగింది మీరు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేపియండి అని అడిగాను మోహన్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి గారిని అడిగాను, టోల్ ఫ్రీ నంబర్ పెట్టండి అని అడిగాను. ఇగో ఇంకా రాని వారు ఉన్నారు, ఈ రాని వారికి కూడా ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ఇప్పియండి అని చెప్పి అడిగాను. దానికి మీరు గల్ఫ్ సంక్షేమ బోర్డు సభ్యుడిగా నన్ను అభినందించాల్సింది పోయి నా ఇంటి మీదకే మీరు దాడికి వస్తే ఇది ఏమాత్రం న్యాయము, ఏమాత్రం సబబు? కాబట్టి నా బాల్కొండ నియోజకవర్గ ప్రజలు, నిజామాబాద్ జిల్లా ప్రజలు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.